ప్రముఖ ఎన్నికల మాజీ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ పీకేపై రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. చంద్రబాబు కోసమే ప్రశాంత్ కిషోర్ ఏపీ రాజకీయాల గురించి మాట్లాడుతున్నాడని, లీడర్ అంటే ప్రజల దృష్టిలో వైఎస్ జగన్ అనే విషయాన్ని గుర్తించాలని పీకేకు మంత్రి బొత్స హితవు పలికారు. విశాఖలో సోమవారం మంత్రి బొత్స మీడియాతో మాట్లాడుతూ ప్రశాంత్ కిషోర్ ఏం మాట్లాడుతున్నాడో అర్థం కావడం లేదు, లీడర్కు ప్రొవైడర్కు కూడా పీకేకు తేడా తెలియడం లేదా? సీఎం జగన్మోహన్ రెడ్డి ఓ లీడర్, చంద్రబాబు నాయుడు ఓ ప్రొవైడర్. చంద్రబాబు చేసేది మేనేజ్మెంట్, బ్రోకరిజం, ప్యాకేజీ తీసుకుని మరీ చంద్రబాబు కోసం పీకే మాట్లాడుతున్నాడన్నారు.
ఇద్దరు పాయింట్అవుట్ చేసి ఇది తప్పునని చెప్తే డెఫినెట్గా ఎలక్షన్ కమిషన్ ఏ నిర్ణయం తీసుకుని మేము చేస్తాం, చేయాలి. ఇది ప్రజాస్వామ్యంలో ఎలక్షన్ కమిషన్ నో అనడానికి వీలు లేదు. అభిప్రాయం చెప్పడం వరకు అభిప్రాయం చెప్పడం తప్పు కాదు, అది జస్టిస్ అంతే. ఆ విషయాలను చెప్దామని మిమ్మల్ని పిలిచాను, దయచేసి ఓకేనా? ఒకరితో ఇగో మైక్ ఇస్తాను, ఒకరి తర్వాత ఒకరు. ఆయనకి పాపం ఆయన ఏదో ఆతురపడుతున్నాడు, ఆయన ఓపెనింగ్ బ్యాట్స్మెన్ ఆయన.
Sir sir
సార్, ఇప్పుడు మీతో దగ్గర పని చేసుకున్నప్పుడు ప్రశాంత్ కిషోర్ చాలా మంచోడు, ప్రశాంత్ కిషోర్ వల్లే మీరు అధికారంలోకి వచ్చారని చెప్పి ఆయన్ని అప్రిషియేట్ చేసిన పరిస్థితులు కూడా మీరున్నాయి.
ఏడి నాకేమి
ముఖ్యమంత్రి గారు మీరు కాదు,
నీ ఎక్కడైనా ఈయన వల్లే ముఖ్యమంత్రిగా నేను అయ్యానని చెప్పి స్టేట్మెంట్ చూపెట్టు, నేను ఎక్కడ వెళ్ళిపోతాను.
పోనీ ఇప్పుడే తెలుగుదేశం వాళ్ళు సార్, మీరు అనేది తెలుగుదేశం వాళ్ళ ఆరోపణ ఏంటంటే మీరు ఇప్పుడు వాళ్ళు ఏదో డబ్బులు ఇచ్చి వాళ్ళతో చెప్పించారనుకుంటే ఇండియా అంటే వాళ్ళకే సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు అంటున్నారు.
మళ్ళీ పోనీ అంటే మళ్ళీ ఎందుకు? నేను అన్నాను, ఎస్ అన్నాను.
అంటే వాళ్ళు అంటున్నారు ఇండియా టుడే వాళ్ళకి ఇచ్చి మీరు డబ్బులు ఇచ్చి ఇప్పుడు సర్వేలు అవి చేయించుకుంటున్నారు అంటున్నారు వాళ్ళు.
సో సార్, మీరు అడిగిన క్వశ్చన్ నాకు అనిపించలేదండి. మీకు కావాల్సిన ప్రశ్న ఏంటి? ఇండియా టుడే ఒకరి మీద ఒక పేరు, ఒక పేపర్ని ఒక పేపర్ అని చెప్పుకుంటారు మీరు. ఇండియా టుడే, ఆంధ్రజ్యోతి, ఈనాడు, ఇవెందుకు? అవి ఆరోపణ డైరెక్ట్ చెప్పండి. మీరు కూడా పత్రికలండి, ఆ పేరు ఎత్తుకుంటే పాపం వాళ్ళు మిమ్మల్ని తిడతారు, నన్ను కాదు, నన్ను కాదు.
sir sir Botsa గారు, ముగ్గురు ఐఏఎస్లు
క్వశ్చను ఎప్పుడు కూడా దయచేసి మీరు చాలా సీనియర్లు మీ అందరూ, ఎందుకంటే లైవ్ అవుతుంది, మీ ప్రశ్న ప్రజలకు కూడా చూస్తారు. ఈ లేట్ అడుగుతున్నారా ఏటి ఇతను సమాధానం చెప్తాడు అని. నేను చెప్పడానికి తయారుగా ఉన్నాను. మీ ఇష్టం ఏ క్వశ్చన్ అడిగినా.
సార్, ముగ్గురు
మేము ఇప్పుడు ఆయన సమాధానం చెప్పకపోతే మేము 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 ఏం చెప్పినా మేము ఎప్పుడూ కూడా మా ముఖ్యమంత్రి ఇతని వల్లే అధికారానికి వచ్చిన ఎక్కడ చెప్పలేదు. అర్థమైందా? ఈయన కూడా మనకు పనిచేస్తాడని ఆయన చేయి చూపెట్టాడు ముందు. ఆ తర్వాత రాను రాను ఆయన తాలూకు విద్యా బాధలు, ఆయన హితబోధలు చూసాము, బాబు చాలు అనుకుని ఊరుకున్నాం. రెండోది, ఇండియా టుడే ఏం చూపెట్టిందో ఏం చేసిందో మీరు వాళ్ళు చూసుకోండి, అది మాకు సంబంధం లేని విషయం. దయచేసి అది చెప్పండి.
సార్, ముగ్గురు ఐఏఎస్లు ఐదుగురు ఐపీఎస్ల యొక్క నివేదిక తెప్పించుకున్న తర్వాతే ఎలక్షన్ కమిషన్ వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే అది వార్తగా రాస్తే అది మీకు తప్పైందా? కాంతి రాణా విజయవాడ కమిషనరు ఇప్పుడు మీడియాలో సార్, నేను మీ ముందే ఉన్నాను సార్.
నేను అన్నానా? నేను అన్నానా? నేను అన్నానా? నేను అన్నానా? నేనేమన్నాను? ఎవరో ఇద్దరో ముగ్గురు మీద మీరు స్పెసిఫిక్గా రాయిస్తే ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయాన్ని కట్టుబడి అందరూ ఉండాలి అన్నాను. నేను అనలేదు. నువ్వు ఆలస్యంగా వచ్చావు, నువ్వు ఫాలో అవ్వలేదు, అవ్వకంటే మాట్లాడుతున్నా.
Sir
నేనేం చెప్పాను? బంచు 25 మంది మీద ఈ రకమైన ఆరోపణ చేయడం తగదు, అది వ్యవస్థకు తప్పు. ఈ రాష్ట్రంలో 28 మంది, 29 మంది, 30 మంది గత ఈరోజు వాళ్ళు ఏమీ అపాయింట్ అవ్వలేదు. గత ప్రభుత్వాల నుంచి అయ్యో 15 మంది 8 మంది ముఖ్యమంత్రి పనిచేశారు. ఎవరో ఒకరో ఇద్దరు ఉంటే రాయండి, తప్పు కాదు, మీ ఇష్టం. వాళ్ళని వెరిఫై చేసుకుంటే ఎలక్షన్ మేమేం తీసుకుంటే అందరూ బద్దులే ఉండాలి అని చెప్పాను తప్ప నేనేమి మాట్లాడలేదే, తప్పు. మీరు follow అవ్వలేదు.
sir, second one sir, Amaravati భూముల్లో చంద్రబాబు అవినీతికి పాల్పడితే మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత విశాఖపట్నం కేంద్రంగా ఎన్సీసీ ల్యాండ్ కూడా మీరే క్లియరెన్స్ ఇచ్చారు మున్సిపల్ మంత్రిగా.
ఎస్, నేనే ఇచ్చాను, ఇచ్చాను, ఇచ్చాను.
దస్పల్లా హిల్స్, నేరేళ్ల వలస, విఎఫ్సిసి 42,000 కోట్లు. ఇక్కడ ఏపీ టోటల్గా విశాఖ జిల్లాలో
ఏది ఇది? నాకు ఎన్ని కోట్లు నాకు తెలియదు కానీ, ఇప్పుడు నాకు ఎన్ని కోట్లు తెలియదు కానీ ఒక్కొక్కటి చెప్తాను, అన్నీ నా బుర్రలో జ్ఞాపకం ఉండవు.
ఏపీఐఐసీ ఇల్ నెంబర్ 4.
కానీ ఎన్సీసీ ల్యాండ్ ఎన్ని కోట్లు నాకు తెలియదు కానీ ఎన్ని కోట్లు నేను వచ్చిన తర్వాత ఏం చేస్తానంటే, ఏదైతే తెలుగుదేశం పార్టీ జీవో ఇచ్చిందో ఎన్సీసీ ల్యాండ్కి ఒక జీవో ఇచ్చింది ఏంటి, అలాగే అది ఢిల్లీ అంబియన్స్ ల్యాండ్ వచ్చి వాళ్ళకి డబ్బు వెనక్కి ఇచ్చేయాలి, ఆ ల్యాండ్ని తీసుకోవాలని జీవో ఇచ్చింది. ఆ రెండు ఇంప్లిమెంట్ చేశాను, ఎన్సీసీ ల్యాండ్ వచ్చి వాళ్ళకి ఇచ్చాము, అంబియన్స్ ల్యాండ్ వచ్చి డబ్బు ఆ డబ్బు వాళ్ళకి ఇచ్చేసి ల్యాండ్ వచ్చి వెనక్కి తీసుకున్నాము. రెండు ఇంప్లిమెంట్ చేశాను. మా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఆ జీవోలు ఎగ్జామ్ చేశాను. ఇది చేద్దాంలే పర్వాలేదులే అని అనుకున్నాను, చేశాను. అవి చెప్పు, నేనే చేశాను. ఎస్, నేనే మంత్రిగా సంతకం పెట్టాను, క్యాబినెట్లో పెట్టి నిర్ణయం తీసుకున్నాను, నేనే ఇనిషియేట్ చేశాను. నేనే నో అన్నాయి, నాకు తెలియదు అన్నాయి.
చెప్పండి. ఎంఎన్సీ తీసుకోవాలని చెప్పి వాళ్ళకి వడ్డీతో సహా చెల్లించి తీసుకోవాలని ఇచ్చాడు జీవో చంద్రబాబు నాయుడు. ఎన్సీసీ ల్యాండ్ కూడా దీనికి నేను ఈ డబ్బు కట్టించుకొని తీసుకోవాలని ఇచ్చాడు. రెండు చేశాను. అది డబ్బు కట్టించుకుని ల్యాండ్ వాళ్ళకి ఇచ్చాను. ఆ జీవో వాళ్ళ డబ్బు వాళ్ళకి ఇచ్చేసి ల్యాండ్ వెనక్కి తీసుకున్నాను. ఇంకేంటి తప్పు ఏంటి ఉంది చెప్పండి? తప్పు ఏంటి ఉందో
సార్ సార్ ఇప్పుడు 25 మంది ఐపీఎస్ ఆఫీసర్లు ఐఏఎస్లు అన్నారు కదా సార్. రాష్ట్రంలో 140 మంది పైగా ఐపీఎస్లు ఉన్నారు. అందులో కొద్ది మంది మీద ఆరోపణలు పత్రికల్లో కానీ ఎవరైనా మోరల్గా, అంటే మామూలు మోరల్గా దెబ్బతీసే ఆరోపణలు కాదు, పేపర్లో రాస్తున్నారు, లేకపోతే ఎవరో ఆరోపణ చేస్తున్నారు. కానీ ఎవరికీ లేనిది ఆ 25 మంది ఎందుకు మమ్మల్ని అనుకుంటున్నారని అన్వయించుకుంటూ కంప్లైంట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది.
చేయరు మీరు ఒక
సార్ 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 ఒక్క నిమిషం. అందులో అసోసియేషన్ ప్రెసిడెంట్ కానీ సెక్రటరీ కానీ ఎవరు అనుమతి లేకుండా ఒక ఎగ్జిక్యూటివ్ మెంబరు మా ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీస్తున్నారు అని చెప్పి 25 మంది తరఫున వకాల్తా పుచ్చుకున్నాడు. దాన్ని మీరు కూడా సమర్థించడం కరెక్టేనా?
నేను అంటుందంటే వ్యక్తుల గురించి నేను మాట్లాడను, నాకు వ్యక్తులతో సంబంధం లేదు. ఒకవేళ అసోసియేషన్ దానికి ఎగ్నిస్ట్ అయితే ఆయన అసోసియేషన్ తొలగించేస్తారు, వాళ్ళే తొలగించుకుంటారు. మధ్యలో నాకెందుకు? మధ్యలో నేనవండి. అసోసియేషన్లో వాళ్ళ నామ్స్ అనుకుంటే, వాళ్ళ రూల్స్ అనుకుంటే, వాళ్ళు నువ్వు చేయడానికి వీలేదంటే వాళ్ళే తొలగించుకుంటారు అతన్ని. కానీ చూసే వాళ్ళకి ఎలాగుంది?